Nellore urban development authority పరిధిలో కావచ్చు, పెండింగ్లో ఉన్నటువంటి లేఅవుట్ అప్రూవల్స్ కావచ్చు, బిల్డింగ్ ప్లాన్స్ కావచ్చు, ఏదైనా పెండింగ్లో ఉన్నవి ఎట్టి పరిస్థితుల్లో పెండింగ్ ఉండకూడదు, వెంటనే క్లియర్ చేయాలని చెప్పి బహుశా నేను ఈ నెల్లూరు నగరం కార్పొరేషన్ అయినప్పటి నుంచి సభ్యుడిగా ఉన్నా, ఈ నెల్లూరు నగరం కార్పొరేషన్ అయినప్పటి నుంచి సభ్యుడిగా ఉన్నా, ఎప్పుడూ టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ గారు ఇన్నిసార్లు నెల్లూరు నగరానికి వచ్చిన దాఖలాలు లేవు. పాతిక సంవత్సరాల పైనుంచి ఎప్పుడో ఒకసారి వచ్చేవారు. అంటే మంత్రి గారు ఎంత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని నెల్లూరు నగరాన్ని ఒక మోడల్ సిటీగా నూట ముప్పై నాలుగు మున్సిపాలిటీల్లో నెంబర్ వన్గా తీర్చిదిద్దాలా, అన్ని రకాల అనుమతుల్ని కూడా ఈ మధ్య బాగా లిబరలైజ్ చేసి అటు లేఅవుట్ అనుమతులు కావచ్చు, బిల్డింగ్ అనుమతులు కావచ్చు, ప్రజలకి అవసరమైన విధంగా అన్ని రాష్ట్రాల్లో మంత్రిగారి బృందాన్ని పంపించి పరిశీలించి ఏది అవసరమైతే ఏ విధంగా చేయాలని పూర్తిగా లిబరలైజ్ చేసి ప్రజలకు కావాల్సినటువంటి అన్ని రకాల అనుమతులు ఇచ్చేదానికి సరళీకృతం చేశారు. దాన్ని ఉపయోగించుకుంటూ ఎక్కడా కూడా ఇబ్బందులు పడకుండా అధికారులు ఎప్పటికప్పుడు ఇవ్వాలని చెప్పి ఒక మంత్రి స్థాయిలో, అది కూడా రాష్ట్రంలోనే అత్యంత పవర్ఫుల్ మంత్రిగా ఉండి, రాజధాని అమరావతిని ప్రత్యేకమైన దృష్టి సారించిన మంత్రిగా ఉండి, తీరిక లేకున్నా కూడా ప్రతి వారం దీని మీద సమయం కేటాయించి ఖచ్చితంగా నాకైతే మాత్రం ఎటువంటి పెండింగ్ ఉండేదానికి లేదు, షార్ట్ ఫాల్ ఉన్నా కానీ మీరే అవసరమైతే ఆ యొక్క అప్లికెంట్ ఇంటికి వెళ్ళి పరిశీలించి దాన్ని నిర్ణయం తీసుకోండి అని చెప్పి చూసి పరిశీలించి ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నటువంటి మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నెల్లూరు నగర పౌరులు, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా ఉపయోగించుకొని ప్రజలందరూ కూడా గమనించుకొని ముందుకు పోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.